చూస్తున్నారు కదా, ఇదేంటో టీచర్స్ డే ఇన్విటేషన్ అనమాట. సో మా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ కలిసి మమ్మల్ని టీచర్స్ డేకి ఇన్వైట్ చేస్తున్నారండి. సో వచ్చేసారు, వాళ్ళైతే ఇన్విటేషన్ ఇచ్చారు, మమ్మల్ని అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ఇదంతా టీచర్స్ డేకి బిఫోర్ అనమాట. So next day teachers day అనమాట. సో ఒక్కొక్క టీచర్ని ఈ విధంగా ఇన్వైట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సైన్ తీసుకున్నారు. ఎవ్రీ ఇయర్ టీచర్స్ డే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారండి మా స్కూల్లో. సో ఇక్కడ టీచర్స్ అందరి దగ్గర సైన్ తీసుకొని, మేడం ఖచ్చితంగా మీరు టుమారో అంటే రేపు జరుపుకునేటువంటి టీచర్స్ డేకి ఖచ్చితంగా రావాలని చెప్పేసి టెన్త్ క్లాస్ పిల్లలు ఇన్వైట్ చేస్తున్నారనమాట. సో అందరి దగ్గర నుంచి సైన్లు అయితే తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ ఇక నెక్స్ట్ డే ప్రోగ్రామ్ రోజు ఈ విధంగా మమ్మల్ని అయితే ఇన్వైట్ చేస్తున్నారండి. పన్నీరు, గంధము, కుంకుమ, పువ్వులతోని మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే ఇన్వైట్ చేస్తారనమాట ప్రతి ఒక్క టీచర్ని. పసుపు మామూలుగా కుంకుమ పెట్టేసి ఆ తర్వాత గంధము, పూలు, పన్నీరుతోని తమకు విద్యను బోధించినటువంటి గురువులందరినీ కూడా ఇలా ఆహ్వానిస్తారండి. లోపలికి ఆహ్వానించిన తర్వాత ఇక ముందుగా ఏమైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటే వాటన్నిటిని కూడా ఇక ఒక సీక్వెన్స్లో అంటే ఒక ఆర్డర్ వైజ్గా వాళ్ళు ఏ విధంగా అయితే రాసేసుకుంటారో ఆ విధంగా ప్రోగ్రామ్ అంతా రన్ అవుతుంది. ఇక ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఎవ్రీ ఇయర్ మా స్కూల్లో వచ్చేసి సీనియర్స్ ఎవ్రీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరానికి సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా టీచర్స్ డే సందర్భంగా సన్మానిస్తారనమాట. సో లాస్ట్ ఇయర్ నాకంటే సీనియర్స్ అండి, వాళ్ళందరినీ కూడా సన్మానించారు. ఈ ఇయర్ నాదనమాట. సో నాకు నాతో పాటు ఇంకొక నలుగురిని కూడా సన్మానించడం జరిగింది టీచర్స్ డే సందర్భంగా. సో చూస్తున్నారు కదా. ఇక నా తర్వాత ఇక హిందీ టీచర్, మౌలాబీ టీచర్, మౌలాబీ టీచర్ తర్వాత నెక్స్ట్ ఇక్కడ మా సిస్టర్స్ అయితే మమ్మల్ని బ్లెస్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, బ్లెస్ చేసిన తర్వాత ఇంకా మేమైతే సైడ్కి వెళ్ళిపోయాము. ఇలా శాలువా కప్పి అండ్ నెక్స్ట్ మాకైతే గిఫ్ట్లు కూడా ఇచ్చారండి. సో ఇక్కడ మా మౌలాబీ టీచర్ హిందీ టీచర్ అండి, తను కూడా నాతో పాటు ఈ స్కూల్లో సేమ్ టైమింగ్లో జాయిన్ అయ్యామన్నమాట. సో ఈ ఇయర్ సీనియర్స్కి వచ్చేసరికి మేమున్నాము ఆ లిస్ట్లో. ఈ విధంగా మా correspondent sister and H M sister ఇద్దరు కలిసి మమ్మల్ని సన్మానించడం జరుగుతుందనమాట. అండ్ నెక్స్ట్ మా పీటీ సార్ అండి, ముక్కంటి సారు. సో తనని కూడా గౌరవించడం జరిగింది. ఇక తర్వాత మన ముక్కంటి సార్ అసలు మామూలుగా అయితే పీటీ మాస్టర్ లేకపోతే స్కూలు కరెక్ట్గా అంటే క్రమశిక్షణలో పిల్లలు ఉండరు అని చెప్పేసి అంటారు కదా. సో అది అక్షరాల నిజమనమాట ఈ సార్ దృష్టి ఈ అంటే ఈ గురువు గారు వచ్చాక.
ఇక నెక్స్ట్ శ్రీలక్ష్మి మేడం అనమాట. సో తిను ఆఫీస్ వర్క్ అండి, తను కూడా మాతో పాటే జాయిన్ అయింది. సో తనని కూడా ఈ టీచర్స్ డే సందర్భంగా సన్మానించడం అయితే జరిగింది. ఇంకా ఆ తర్వాత మా స్టాఫ్ మొత్తానికి కూడా సిస్టర్లు ఎవ్రీ ఇయర్ టీచర్స్ డే సందర్భంగా మాకు గిఫ్ట్లు అయితే ప్రజెంట్ చేస్తారనమాట. సో ఈ ఇయర్ కూడా మాకు గిఫ్ట్లు అయితే ప్రజెంట్ చేశారు. ఆ తర్వాత ఇక ఎల్కేజీ టీచర్ అనమాట, తను కూడా మాతో పాటే జాయిన్ అయిందండి. ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాము. సో తనకు కూడా సన్మానించడం జరిగిందనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.